తూర్పు గోదావరి జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన ఒక ఆర్వో ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఇరు పార్టీల కార్యకర్తలు, నేతల మధ్య తీవ్ర వాగ్వాదానికి, ఘర్షణకు దారితీసింది. వివరాల్లోకి వెళితే పిఠాపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఒక ఆర్వో ప్లాంట్ రిబ్బన్ కటింగ్ కార్యక్రమానికి tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్మను ఆహ్వానించలేదని tdp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. తమ పార్టీ ముఖ్య నేతలు పిలవకపోవడాన్ని నిరసిస్తూ tdp కార్యకర్తలు కార్యక్రమం వద్దకు చేరుకుని గొడవకు దిగారు. ఈ క్రమంలో జనసేన కార్యకర్తలతో వారికి తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారడంతో tdp నేతలు నేరుగా జనసేన నేతలతో ఘర్షణకు దిగారు. ఇరు వర్గాల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరుకుంది. ఈ సందర్భంగా ఒక tdp నేత జనసేన కార్యకర్తలను ఉద్దేశించి మాటి మాటికి నీ యజమానిని గెలకడం అవసరమా అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు మరింత దుమారం రేపాయి. tdp జనసేన పార్టీలు ఎన్నికల్లో పొత్తు పెట్టుకున్న విషయం తెలిసిందే. అయితే క్షేత్రస్థాయిలో ఇరు పార్టీల మధ్య సమన్వయం లోపించడం, ఒకరిపై ఒకరికి విద్వేషాలు ఉండడం వంటి కారణాల వల్ల తరచూ ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పిఠాపురంలో జరిగిన ఈ ఘటన ఇరు పార్టీల మధ్య సఖ్యతకు ఏమాత్రం మంచిది కాదని చెప్పవచ్చు. రానున్న రోజుల్లో ఇరు పార్టీల నేతలు ఈ విషయంపై దృష్టి సారించి దిద్దుబాటు చర్యలు చేపట్టకపోతే పొత్తు భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. క్షేత్రస్థాయిలో కార్యకర్తల మధ్య సఖ్యత నెలకొల్పడం, పరస్పర గౌరవంతో మెలగడం ఎంతైనా అవసరం. లేకపోతే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా పెద్ద వివాదాలకు దారితీసే ప్రమాదం ఉంది.